Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఇచ్చాడు. అందును బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. అలాగే ఈరోజు శుక్రవారము ఉపవాస ప్రార్థన మందిరములు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థనకు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేయుచున్నాను. రండి ప్రియ దైవజనమ, దేవుని పిల్లలారా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యము నిన్న చదువుకున్న వాక్య భాగంలో నుండే అదే వాక్యాన్ని మూలవాక్యంగా చదువుకొని ఇంకా కొన్ని విషయాలు మనము దైవధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు వచనం చదువుకుందాం. ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరువు తొడుగుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్య సారాంశం మాకు తెలియచేసి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ దయగలిగిన హస్తముంచమని, కరుణా కటాక్షములు కిరీటంగా కుమరించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు తన పిల్లలు సత్య సంబంధులుగా సత్యము సత్యమును సత్యమనే దట్టి నడుము కట్టుకొని నీతిని మైమరువుగా తొడుక్కోవాలి అని పౌలు ఎందుకు చెబుతున్నాడు అని మనం ఆలోచిస్తే, అస్తమానము మన మీద కంప్లైంట్ చేసే ఒక వ్యక్తి ఉన్నాడు, నేరాలు మోపే ఒక వ్యక్తి ఉన్నాడు.
మన మీద తప్పులు మోపే వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి సాతాను. కాబట్టి మనము భూమి మీద ప్రయాణం చేస్తున్నప్పుడు సత్యమనే దట్టి కట్టుకోవాలి, సత్యము కొరకు నిలబడాలి. నీతిని అనేకులకు చూపించుటకు నీతి అను మైమరువు తొడుక్కొని మనము ఎన్ని సాతాను అబద్ధాలు చెప్పినా, మోసాలు చేసినా, దేవునికి ఫిర్యాదు చేసినా దేవుడు సాతాను గద్ది గద్దించే స్థితికి మనం ఎదగాలి. మనము జకరియా గ్రంథము చూసినట్లయితే మనకు అందరికీ తెలిసిన వాక్యమే. జకరియా గ్రంథంలో మూడో అధ్యాయము మొదటి వచనంలో, జకరియా గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనంలో, మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడుటయు సాతాను ఫిర్యాది అయి అతని కుడి పార్శ్వమున నిలుచుటయు అతడు నాకు కనపరిచెను. సాతాను ఫిర్యాదు చేస్తున్నాడు. ఎవరి మీద? యాజకుడైన యెహోషువ మీద. సాతాను అన్ని యాజకుడి మీద తప్పులు మోపి, ఇదిగో నీ కుమారుడు ఇలాగా ఈ తప్పు చేశాడు, ఆ తప్పు చేశాడు, ఆ పొరపాటు చేశాడు, నీ కుమారునిలో ఈ లోపం ఉంది, ఆ లోపం ఉందని ఫిర్యాదు చేస్తున్నాడు. ఫిర్యాదు అయి ఉన్నాడు. ఎవరి మీద అంటే దేవుని పిల్లల మీద, దేవుని ప్రజల మీద. అస్తమానము సాడీలు చెప్పడమే వాడి పని. కాబట్టి ఇటువంటి వాడు లోకములో ఎవరిని మృంగుదుమని తిరుగుతున్నాడు, ఎవరి మీద నేరం మోపుదమని తిరుగుతున్నాడు, రెచ్చిపోతూ తిరుగుతున్నాడు సాతాను. వాడు మన మీద ఫిర్యాదు చేయటానికి, మన మీద తప్పులు చూపించడానికి, మనల్ని ఇరికించడానికి, మనం మాట్లాడకుండా చేయటానికి టోటల్గా వాడు కంకణం కట్టి ఉన్నాడు. ఎవరంటే సాతాను కంకణం కట్టి ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మనం చేయవలసిన పని ఏమిటంటే దేవుని మీద ఆనుకొని, దేవుని మీద ఆధారపడి ముందుకెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియా దైవ జన్మ, మనము ఎలాగ సత్యాన్ని వెంబడించాలి, నీతి అని మైమరుపు తొడుక్కోవాలి అంటే పరిశుద్ధ లేఖనాల్లో నుండే లేఖనాలు చదువుతూ యేసుప్రభు చెప్పింది ఇంటూ యేసుప్రభు మాటల ద్వారా మనము నీతిగా నివాసం చేయాలి, నీతిగా నివసించాలి. ఏమండి, ఆ సత్యముగా ప్రవర్తించాలి. ఆ సత్యమనే నీతి అనే మైమరువు తొడుక్కోవాలి. చూడండి, ప్రకటన గ్రంథంలో ఒక మాట కనపడుద్ది. ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము, ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము పదో వచనంలో అక్కడ చూస్తే పది పదకొండులో ఏముందంటే, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింపగలు మన దేవుని ఎదుట మన సహోదరుని మీద నేరము మోపువాడై అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని ఆయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. ఇప్పుడు అధికారం ఎవరిది? క్రీస్తుది. రక్షణయు శక్తియు మన దేవుని ఆయను, ఇప్పుడు అధికారము ఏమండి? క్రీస్తుదాయను. కనుక మనం చేయవలసినటువంటి పని ఏమిటంటే ఈ రక్షణను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ శక్తియు రాజ్యము మన దేవునిది, అధికారము ఆయనది, ఏమండి? ఆయన క్రీస్తుదాయను అని రాయబడినటువంటి మాట. కాబట్టి అప్పుడు దేవుడు ఏం చేస్తాడు అంటే దేవుడు సాక్ష్యం ఇస్తాడు. ఏమని సాక్ష్యం ఇస్తాడు దేవుడు? చూడండి, మూడు రెండుకు వచ్చేయండి. జెకర్యా గ్రంథము మూడో అధ్యాయము రెండో వచనానికి వస్తే అక్కడ సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేము యెరూషలేమును కోరుకొను యెహోవా నిన్ను గద్దించును, అతడు అగ్నిలో నుండి తీసిన కొరివి వలె ఉన్నాడు గదా అని యెహోవా దూత సాతాను తనను. చూసారా, అగ్నిలో నుండి తీయబడిన కొరివి ఎవరు అంటే యాజకుడైన యెహోషువ. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుని మీద ఆధారపడితే ఆయన రాజ్యము శక్తి బలము ఆయనది కాబట్టి ఆయన తిరిగి మన గురించి సాక్ష్యం ఇస్తాడు. ఏమని సాక్ష్యం ఇస్తాడంటే, ఇతడు అగ్నిలో నుండి తీయబడిన కొరివి లాంటి వాడు. నువ్వు మోపిన నిందలు ఏమి లేవు ఇక్కడ, నువ్వు మోపినటువంటి ఆధారాలు ఇక్కడ లేవు, కాలిపోయినాయి అగ్నితో, అగ్నిలో పుట్టబోయబోయినట్టు అయిపోయింది. కాబట్టి కాస్తంత ఇంకా నువ్వు తగ్గు అని సాతాను దేవుడు గద్దించాడు. కాబట్టి మరి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎఫెసీ పత్రికలో పౌలు భక్తుడు చెప్పినటువంటి ఆ మాటను మనము తూచా తప్పక అనుసరించాలి, తూచా తప్పక అనుసరించాలి. ఏంటది ఆ మాట?
ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరువు తొడుగుకొని, నీతి అను మైమరువు తొడుక్కొని సత్యమును దట్టి కట్టుకొని మీరు నిలవబడాలి దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ప్రియాదైవ జనమా, కాబట్టి ప్రతి ఒక్కరూ చేయవలసిన పని ఏమిటి తెలుసా? దేవుని యొక్క నీతిని, సత్యాన్ని మన హృదయంలో నింపుకొని ధరించుకొని తిరిగితే దేవుడే అపవాదికి ఏం చెబుతాడు? నా కుమారుడు, నా కుమార్తె అగ్నిలో నుండి తీయబడినటువంటి కురువు వలె కనిపిస్తున్నారు అని లేఖనములో మనకు ఏమండి రుజువు అవుతుందనే విషయాన్ని మనం గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ దైవజన్మ, ఎందుకు ఇటువంటి పరిస్థితులు వస్తాయంటే మరి పౌలు భక్తుడు చెప్పాడు, మన శరీరములో పాప నియమములు ఉన్నాయి. మన శరీరంలో మన అవయవాలు ఏమని అంట? పాప నియమము, పాప నియమము. చూడండి, వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్లు నాకు కనబడుచున్నది, అది నా మనసునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచున్నది. నా అవయవములలోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. లోపరుస్తుందంట. చూసారా? ఇటువంటి మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు మనం దీన్ని జయించాలి. దీన్ని అణిచినప్పుడు, ఈ పాప నియమములను అణిచినప్పుడు, మన శరీరంలో ఉన్నటువంటి వాటిని ఎప్పుడైతే మనము జయిస్తామో అప్పుడు ఈ నా కుమారుడు ఎక్కడి నుంచి తీయబడ్డాడు? అగ్నిలో నుంచి తీయబడిన కురివి వలె ఉన్నాడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. రండి ప్రియాదయ జన్మ, తర్వాత చదువుకోండి. ఏమండి, ఫిలిప్పీ పత్రిక మూడు తొమ్మిదిలో కూడా ఆ మాటకు కొన్ని ఆ వివరణ వస్తుంది. రోమపత్రిక అదే ఏడు పదిహేడులో కూడా ఆ మాటను మనం వివరిస్తుంది. ఎపిసి పత్రిక ఆరు పదమూడు పద్నాలుగులో ఫైనల్గా మనం చదువుకుంటే అక్కడ ఉన్నటువంటి మాట మూలవాక్యము. ఏమండి, పద్నాలుగులో ఏముంది? ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మయమరువు తొడుగుకొనుడి. పదమూడు వచనం, అందుచేత మీరు ఆపద దినమందు వానిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతుడగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొనుడి. దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకోండి. ఆ సర్వాంగ కవచమే ఏమండి? సత్యమని దట్టి, నీతి అను మైమరువు. అవి తొడుక్కుంటే ఏ దుష్టుడు వచ్చినా, అబద్ధికుడు వచ్చినా ఎదిరించవచ్చు, బెదిరించవచ్చు, గద్దించవచ్చు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇత్తబడిన వాక్యము ప్రభువా అందరికీ మేలుకరంగా దీవించండి, అర్థమయ్యేటట్లు కృప చూపించండి. మహిమ ఘనత ప్రభావాలు పొందమని, చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.